ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? ఆర్చ్ వెళ్తున్నావా? అవునా? ఎవరు తీసుకెళ్తున్నారు? ఎవరు? ఇట్రా, నాకు వినిపించట్లేదు. ఎవరు తీసుకెళ్తున్నారు? తాతయ్య ఎవరు తీసుకెళ్తున్నారు? తాతయ్య తీసుకెళ్తున్నారా నిన్న? నాకు ఇవ్వు నాన్న, లోపల పెడతాను. వన్ బై వన్ ఇవ్వు, వన్ బై వన్ ఇవ్వు. Thank you. లోపల పెట్టేస్తా. ఇంకా ఇవ్వు, ఇంకా ఇవ్వు, ఇవ్వు ఇవ్వు.
అయితే అబ్బాయి కాడికి బాగుపోయింది.
ఇవ్వు ఇవ్వు ఇవ్వు. Thank you. లోపల పెట్టేస్తున్నా. ఇంకొకటి ఇవ్వమ్మా. అన్నీ సర్దేద్దాం, ఇవ్వు ప్లీజ్, ఇవ్వు, సర్దేద్దాం. వావ్, పెద్ద ప్లేట్ ఇచ్చావే. ఇంకొకటి ఇవ్వు. ఇవ్వు. ఇప్పుడు ఏం తీస్తావు?
పూరి.
ఓ, ఇప్పుడు చిన్న ప్లేటా? ఓకే, ఇంకొకటి ఇవ్వమ్మా. అన్నీ మనం ఇచ్చేసేయాలి, సర్దేసేయాలి కదా. ఇవ్వు ఇవ్వు, ఇక్కడ ఇక్కడ నాకు ఇవ్వు.
Uh-oh.
ధ్రువ నాకు ఇవ్వు. అటెక్కడ పెట్టుకుంటున్నావు? నాకు ఇవ్వు. నువ్వు సర్దుతావా ధ్రువ? నాకు ఇవ్వమ్మా. నాకు ఇవ్వట్లేదమ్మమ్మ. నాకు ఇవ్వా ప్లీజ్,
బాగా హుషారుగా ఉంది అయితే.
ఇవ్వు నాకు. నేను ఇవన్నీ లోపల పెట్టాలి, ఇవ్వు నాకు. One by one. చీన్ చీన్ చీన్. పుచ్చుకు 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 పుచ్చుకు. ఏంటి ఇవ్వవా? ఇవ్వు, లోపల పెడతాను, ఇవ్వు.
A few moments later.
ఇవ్వు. నాకు ఇవ్వా ప్లీజ్ ధ్రువ. లోపల పెట్టేస్తాను, ఇవ్వు, సర్దేస్తా అన్ని. ఇవ్వవా? ఎక్కడికి వెళ్తున్నావు? ఓయ్ ఓయ్, ఒక్కొక్కటి ఇవ్వా నాకు ప్లీజ్.
దా ఇవ్వు, హెల్ప్ చేయి నాకు ప్లీజ్.